ఓ మనిషి జీవించినంతకాలం అనేక ఒడిదుడుకులు, బాధ్యతలతో గడుపుతుంటారు. అటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత ఆఖరి మజిలీ శ్మశానం. అటువంటి చోట కూడా చనిపోయిన మనిషికి ప్రశాంతత లేకుండా పోతుంది. శ్మశానం పార్కుల్లాగా ఉన్నాయని, అందంగా తీర్చిదిద్దామని ప్రభుత్వం చెప్పుకుంటున్నా కొన్ని శ్మశానాలను మాత్రం గాలికి వదిలేశారు. అటువంటిదే ఒంగోలు కేంద్రంలోనే శ్రీనివాస హాల్ సమీపంలో ఉన్న శ్మశానం. చనిపోయిన వారిని లోపల తీసుకెళ్లే మార్గం అంతా మురుగునీటితో మునిగిపోయి ఉండటంతో అక్కడికి వచ్చేవారు కూడా కొద్దిసేపు సేదతీరి ఉండటానికి కూడా వీలు లేకుండా ఉంది. కనీస వసతులు లేవు కాదు కదా, ఒక చిన్న సైజు చెరువా లేక శ్మశానమా అన్న అనుమానం వస్తుంది. మరోవైపు ముళ్ళ కంపలు, సగం కూలిన సమాధులు, ఎటువంటి సౌకర్యం లేకుండా బీతావాహ వాతావరణం కనిపిస్తుంది. దీంతో ఆ ప్రాంతంలో అసాంఘిక శక్తుల అడ్డాగా మారింది. మద్యం సేవించడం వంటి కార్యకలాపాలు కొందరు పాల్పడుతున్నారు. ఎండాకాలంలోనే నీటి గుంటను తలపిస్తున్న ఈ శ్మశానం ఇంకా వర్షాకాలంలో అడుగు కూడా పెట్టడానికి వీలు లేకుండా ఉంది. శ్మశానాలను సుందరంగా తీర్చిదిద్దుతున్నామని చెప్పుకునే ప్రభుత్వాలు ఇళ్ల మధ్యలో ఉన్న శ్మశానాలను పట్టించుకున్న దాఖలాలే లేవు. మురుగునీటితో నిండిపోయి ఉండటం వల్ల దోమలు ఎక్కువగా ఉన్నాయని, రాత్రిపూట లైట్లు కూడా లేవని స్థానికులు వాపోతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము ఈ శ్మశానం గురించి మాట్లాడుతున్నాము. అక్కడ కాలువల్లో నీళ్లు పోక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మేము అదే ఆ కాలువలు శుభ్రం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలా లోపల లైట్లు కూడా లేవండి. వాటి గుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. లోపలికి రావటానికి కూడా దారికి ఇబ్బందిగానే ఉంది నీళ్లు పోక. అది కొంచెం పట్టించుకొని శుభ్రం చేస్తే ఎవరు రావటానికైనా పోవటానికైనా బాగుండిద్ది కదా, అందుకని చెప్తున్నా.
అదే నీళ్ళు ఆగుతాయి, గలీజ్గా ఉంటుంది. అన్ని శ్మశానాలు బాగుంటాయి, ఇది ఒక్కటే అసలు బాగుండదు. చెట్లు అవి అప్పుడప్పుడు కొట్టిస్తూనే ఉంటాము, అయినా కానీ చెట్లు మొలుస్తూనే ఉంటాయి. చండాలంగా ఉంటుంది శ్మశానం. ఎప్పుడు నీళ్ళు ఆగిపోతాయి, నీళ్ళు కాలువ పొర్లి నీళ్ళు ఎక్కువ ఆగిపోతాయి. అదే
ఈ శవాలను పూడ్చిపెట్టుకోవడం స్థలం సరిపోతుంది అసలు?
స్థలం లేదుగా, ఇటన్నీ కరోనా శవాలు తీసారు, అటు లేదు. ఇటు ఉంటే ఆ రూములు కట్టిన కాడ నుంచి ఇంకా స్థలాలు లేవు, ఏమి లేవు. ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి తీయాల్సి వస్తుంది.
గవర్నమెంట్ ఏం చేయమని కోరుతున్నారు?
ఏం చేయమన్నా బాగు చేయమని. బాగు చేస్తే ఇప్పుడు అన్నీ, ఇప్పుడు కంపాలెం బాగుంది, డిపో బాగుంది అంటున్నారు. ఎవరు వచ్చినా వచ్చిన వాళ్ళు వెనక్కిపోతారు. నాకా జీతాలు ఏం లేవు, ఏదో బాగుంటే నా వచ్చే పావలన్నా వస్తుంది కదా. ఇప్పుడేమో ఏమో రావటంలా. అది ఇంకా.